అట్లే కొరుకుతావా? లేలే, నీ వైపు చూడడం లేదులే.
లేదక్క, అప్పటి నుంచి నన్ను నన్నే చూస్తుందక్క.
అంటే నువ్వు చాలా బాగున్నావు కదా, నీ హెయిర్ నీ హెయిర్ చాలా బాగుందని చూస్తుందిలే.
అవునక్క, నాకు సిగ్గేస్తుందక్క. అవునక్క, నాకు చాలా సిగ్గేస్తుందక్క.
మరి మీ ఫ్యామిలీ వాళ్ళ పేర్లు చెప్తావా?
ఆ చెప్తానక్క.
ఆ, చెప్పు మరి.
మా నాన్న పేరు ఏంటంటే, మా నాన్న పేరు మా నాన్న పేరు బిస్కెట్.
నవ్వద్దు నవ్వద్దు, మరీ ఫీల్ అవుతుంది.
నవ్వకూడదు ఎవరు, నవ్వితే వెళ్ళిపోతా.
లేలే, నేను నవ్వంలేండి. చాక్లెట్, మీ అమ్మ పేరు?
అక్క, మా అమ్మ పేరు ఏంటంటే మా అమ్మ పేరు ఏంటంటే రాకెట్.
ఆ, ఆ, రాకెట్ ఎవరికైనా పేరు ఉంటుందారా?
ఇక
లే లే, నువ్వు అట్లా ఊకే చెప్తున్నావు కదా.
మా అమ్మ లేదక్క, మా అమ్మకు మా మా అమ్మకు వారి అమ్మా నాన్నలు పెట్టారక్క ఈ పేరు.
ఎందుకు మీ అమ్మ రాకెట్ లాగా ఫాస్ట్గా పరిగెత్తుతుందా?
అవునక్క, అందుకే పెట్టారక్క. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫాస్ట్గా రాకెట్ లాగా వస్తుందక్క.
ఆ, మరి మీ బ్రదర్ పేరు?
మా బ్రదర్ పేరు మా బ్రదర్ పేరు ఏంటంటే అక్క, ఎవ్వరు నవ్వకూడదు మరి.
నవ్వొద్దండి.
మా బ్రదర్ పేరు స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ చాక్లెట్ ఇస్తాం కానీ మీరు చాక్లెట్ అట్లా చెప్పొచ్చా? మా పిల్లలు ఫీల్ అవుతారు, మీరు అన్ని వాళ్ళ వస్తువుల పేర్లు చెప్తున్నారు.
లేదక్క, నేను మా డాడీ మా మమ్మీ డాడీ నేను బాగా చాక్లెట్లు తింటానని, నేను చాక్లెట్ తిని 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 చాక్లెట్ లాగా తయారయ్యానని నా పేరు చాక్లెట్ అని పేరు పెట్టారక్క.
ఆ? ఆ, అవును. అవును, ఎందుకు నీకు పళ్ళు ఏం లేవు?
అక్క
ఎందుకు?
అక్క ముట్టుకోవద్దక్క.
ఏమైంది?
అక్క, నా ముక్కు నొప్పి తీస్తుందక్క.
ఎందుకు?
అక్క
నాకు భయం వేస్తుంది, ఎందుకు అలా అంటున్నావు?
అక్క, నాకు నొప్పి ముక్కు నొప్పి తీస్తుందక్క.
నేను పట్టుకునేది పండ్లు నేనే చెక్ చేస్తున్నా. ఏదో ఏదో ఒక్కసారి ఒక్కసారి నోట్లో చేపెడతాను.
లేదక్క, ముక్కు ముట్టుకోదక్క. అక్క
లేదు ఉండు, మా చిన్నోడు పెడతాడు. దా.
పెట్టక్క.
వద్దులేండి, మా పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు. వాళ్ళ చేయి తెచ్చి నీ నోట్లో పెడతా, కొరికేస్తావా?
ఆ కొరుకుతానక్క.
ఆ, సరే ఇప్పుడు అల్ల ఆ, సరే చాక్లెట్, మా పిల్లలతో ఏం షేర్ చేసుకుంటావు ఈరోజు?
అక్క,
ఆ,
పిల్లలందరికీ కూడా ఒక డాక్టర్ని పరిచయం చేపిస్తానక్క.
ఉమ్, డాక్టర్ వస్తారంటారే, ఎంతమందికి డాక్టర్ ఇష్టం? వద్దా? మా పిల్లలకు డాక్టరే కావాలా? తొందర పంపిస్తారా మరి డాక్టర్ని?
ఈ డాక్టరు మా ఫ్యామిలీ డాక్టర్ అక్క. నా ముక్కుకి దెబ్బ తగిలినందుకు ఆ డాక్టరే ట్రీట్మెంట్ చేశాడక్క.
అవును. ఆ, అందుకే నా లావైంది ముక్కు.
అవునక్క.
అలాంటి డాక్టర్ అయితే మా పిల్లలకు కూడా కావాలండి. పె- ఆ, ఒకసారి పిలుస్తారా మరి?
ఓకే అక్క.
పిలుస్తానక్క. డాక్టర్ గారండి, డాక్టర్ గారండి,
హలో, నా పేరు డింగ్రి డింగ్రి డింగ్రి, డాక్టర్ డింగ్రి డింగ్రి.
రే పిల్లలు, డాక్టర్కి ఏమన్నా డింగిరి డింగిరి అనేది ఉంటుందా?
చాక్లెట్
డిగ్రీ డాక్టర్ గారు, డాక్టర్ డిగ్రీ గారు.
ఏంద్రా
చాక్లెట్, నీ ముక్కు ఎలా ఉంది?
బాగుంది డాక్టర్.
ఏ ఏంటి డాక్టర్ ముక్కు కూడా అలానే ఉంది.
అక్క, నేను ఆఫ్రికా నుంచి వచ్చాను కాబట్టి నా ముక్కు ఇలాగే ఉంటుంది.
ఆఫ్రికా వాళ్ళు నల్లగా కదా ఉండేది, నువ్వేంది పచ్చగా ఉన్నావు?
అవును, ఎల్లో కలర్ వేసుకుని వచ్చాను ఇక్కడికి.
కలర్స్ కూడా వేసుకుంటారా మనిషి బాడీకి?
అవును, I'm doctor Dingri Dingri Dingri.
ఎందుకు అన్నిసార్లు డింగిరి డింగిరి అంటున్నావు?
మీ పిల్లలకి ఆపరేషన్ చేద్దామని వచ్చాను అక్క ఇక్కడికి.
ఎవరు చేస్తావు మరి ఆపరేషన్?
ఈ పిల్లలందరి నాలుకలు కోసిస్తాను,
లేలే.
ఎందుకంటే చిన్న చిన్నవి మాట్లాడుతూ.
డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, మా పిల్లలు మంచి వాళ్ళ మంచి వాళ్ళు డాక్టర్ గారండి.
చిప్పు చాక్లెట్ లేదు చాక్లెట్, చూస్తూనే ఉన్నాను, మీరు అల్లరి చేస్తున్నారు. నాలుక కోసేస్తే ఒక పని అయిపోతుంది.
లే లేదు పిల్లలు, మీరు మంచోళ్ళ కాదా? మీరు గుడ్ బాయ్స్ కదా బాయ్స్,
అవునా పిల్లలు?
గర్ల్స్ మీరు గుడ్ గర్ల్స్ కదా?
అయితే చెవులు తీసేయమంటారా చిట్ట చిట్టవి వినకుండా?
వద్దు డాక్టర్ గారు, వద్దు. మా పిల్ల
పిల్లలు మీరు నిజంగా మంచివారు?
లేదు, మా మా పిల్లలు చెవులారా దేవుని వాక్యాన్ని వినేవాళ్ళు.
పిల్లలు మీరు నిజంగానే దేవుడి వాక్యం వింటారా?
చెప్పండి పిల్లలు.
అవునా, నిజమా? అయితే కాళ్ళు తీసేనా?
వద్దు డాక్టర్ గారు,
లేదు, అక్కడికంటే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుతూనే ఉంటారు.
మా పిల్ల
కాళ్ళు తీసేనా?
లేదు డాక్టర్ గారు, మా పిల్లలు కాళ్ళుంటే సండే స్కూలు ఇగో కృపా ప్రార్థన మందిరంలో సండే స్కూల్ ఏర్పాటు చేసినప్పుడు కాళ్ళుంటే కదా డాక్టర్ గారు వచ్చేది.
పిల్లలు మీరు ప్రతి ఆదివారం సండే స్కూల్కి వస్తారే? నిజంగానే?
వస్తారు మా పిల్లలు.
అయితే చేతులు తీసేనా? కొట్టుకుంటుంటారు.
అయ్యో వద్దు డాక్టర్ గారు, మా పిల్ల
మీ పిల్లలు పక్కన వాళ్ళని గిచ్చుకుంటే గిల్లుకుంటే ఇవే చేస్తుంటారు కదా.
లేదు డాక్టర్ గారు, మా పిల్లలు చాలా మంచోళ్ళు. లేదు పిల్లలు, మీరు మంచోళ్ళ కాదా? మీరు ఎవరిని గిల్లము గిల్లరు కదా?
అయితే చాక్లెట్ బ్రెయిన్ తీసేనా? చిట్టు చిట్టువి ఆలోచన చేయకుండా?
అయ్యో డాక్టర్ గారు వద్దు డాక్టర్ గారు, మా పిల్లలు చాలా మంచోళ్ళు, వారికి బ్రెయిన్ ఉంటేనే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోగలుగుతారు.
అయితే హార్ట్ ఆపరేషన్ చేసేనా?
అయ్యో డాక్టర్ గారు వద్దు డాక్టర్ గారు, మా పిల్లలు చాలా మంచి వాళ్ళు.
చాక్లెట్ మీ పిల్లలు ఈరోజు ఏమేమి నేర్చుకున్నారు?
పిల్లలు ఏమి నేర్చుకున్నారు మీరు? కంఠస్థ వాక్యాలు నేర్చుకున్నారు డాక్టర్ గారు.
అయితే నేను కూడా ఒక వాక్యం నేర్పిస్తాను పిల్లలు, నేర్చుకుంటారా? చాక్లెట్ నువ్వు కూడా నాతో పాటు చెప్పు.
ఆ చెప్తాను డాక్టర్ గారు.
నశించిన దానిని రక్షించుటకు.
నశించిన దానిని శిక్షించుటకు.
అయ్యో చాక్లెట్, శిక్షించడానికి కాదు, రక్షించడానికి.
డాక్టర్ గారండి. అవునా అవునా డాక్టర్ గారు?
పిల్లలు, యేసయ్య మనలందరినీ రక్షించడానికి వచ్చాడు కదూ. మీరు కూడా యేసయ్యని నమ్ముకుంటారా?
నమ్ముకుంటాం డాక్టర్ గారు.
అయితే కంఠవాక్యం చెప్పండి పిల్లలు. నశించిన దానిని
నశించిన దానిని రక్షించుటకు మనుష్య కుమారుడు
రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను.
వెదకి
ఈ లోకమునకు వచ్చెను.
యోహాను పంతొమ్మిది
యోహాను. పిల్లలు పలకండి మీరందరూ.
పిల్లలు మీరు నేర్చుకునేది
పంతొమ్మిది
పది.
అదేనా?
పది.
పిల్లలు
లేదు, మీరు రాంగ్ చెప్పారు. రే మీరు రెఫరెన్స్ అదేనా నేర్చుకుంది? మరి ఎందుకు పలుకుతున్నారు? అంటే ఎవరికి గుర్తులేదు కదా. లు డాక్టర్కి కంఠస్థ
చాక్లెట్
డాక్టర్ గారండి
వాక్యం రాదురా.
చెప్పు చాక్లెట్.
చెప్తున్నా డాక్టర్ డాక్టర్ గారు.
అక్క ఏదో కంటి వాక్యం చెప్తుందంటే చాక్లెట్.
అవునా పిల్లలు? అక్కగా అక్క కంఠస్థ వాక్యం ఏది ఏది నేర్పించింది పిల్లలు చెప్పండి.
లూకా పంతొమ్మిది పది కదా అన్న పలికించింది. మరి ఆడ తప్పు చెప్తుంటే కూడా మీరు అట్లే పలికేస్తున్నారు. తప్పని చెప్పాలి కదా.
చూసావా చాక్లెట్, బుర్ర ఆపరేషన్ చేస్తానంటే వద్దన్నా.
లేదు డాక్టర్ గారు, వాళ్ళు మర్చిపోయారు, ఇప్పుడు నుంచి గుర్తు చేసుకుంటారు డాక్టర్ గారు.
మీ పిల్లలు ఏది చెప్పినా వినేస్తున్నారు, అందుకనే బుర్ర ఆపరేషన్ చేయాలి.
వద్దు డాక్టర్ గారు, వద్దు డాక్టర్ గారు.
అదే ఈ పిల్లోనికి చేయండి. సరే ఆ ఈ పిల్లోడు బాగా పరిగెత్తుతున్నాడు. కాలు కాలు తీసేయండి. తీసేస్తారా?
తప్పకుండా తీసేస్తాను కాలు.
డాక్టర్ గారు ఒకసారి మరొకసారి మా పిల్లలకి కంఠస్థ వాక్యం పలికిస్తారా?
చాక్లెట్ నువ్వు చెప్తావా కంటి వాక్యం?
ఆ చెప్తాను డాక్టర్ గారు. లూకా సువార్త
ఆగు. I'm doctor Dingri Dingri Dingri.
లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము.
తప్పు.
తప్ప మరేంటి?
లూకా సువార్త పంతొమ్మిది చెప్పండి రెఫరెన్స్.
లూ
పంతొమ్మిది పది.
నేను చెప్తాను అక్క, నేను చెప్తాను అక్క.
చెప్పు చెప్పు.
లూకా సువార్త
లూకా సువార్త
పంతొమ్మిది పంతొమ్మిది.
పది.
అవునా అక్క? అక్క అక్క నాకు వచ్చేస్తుంది, నాకు వచ్చాక వచ్చాక చెప్తానక్క, చెప్తానక్క.
చెప్పు మరి.
లూకా సువార్త పంతొమ్మిది పది.
అక్క కరెక్టేనా అక్క?
కరెక్టేనా? పదినా చెప్పింది?
అక్క కరెక్టేనా?
ఆ, కరెక్టే. పదే కదా చెప్పింది.
అయ్యి బాబా, నాకు ఎంత వచ్చేస్తుంది. నశించిన దానిని
ఒకసారి నశించిన దానిని పలకండి అందరు.
శిక్షించుటకు.
ఏ అదేనా? ఆ? నశించిన దానిని వెదకి వెదకి రక్షించుటకు.
అవునా అక్క? సరే చెప్తానక్క.
ఆ,
నశించిన దానిని వెదకి రక్షించుటకు డాక్టర్ గారు వచ్చెను.
నశించిన దానిని వెదకి రక్షించుటకు. డాక్టర్ గారు వచ్చినారా? కాదు కదా. ఎవరు వచ్చింది? నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చింది ఎవరు? ఆ, ఏసై. మీ డాక్టర్ డింగిరి డింగిరి కాదు.
అవునా అక్క? అయితే ఇప్పుడు పూర్తిగా చెప్తానక్క, ఇప్పుడు ఏం తప్పు చెప్పనక్క.
మీ డాక్టర్ డింగిరి డింగిరి సరిగ్గా వైద్యం చేయకనే మీ ముక్కులు రెండు వాసినాయి.
అక్క ఇది ఒక్కసారి చెప్తానక్క.
ఆ, చెప్పు.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను.
అక్క
ఆ, చెప్పు చాక్లెట్.
కరెక్టేనా అక్క?
ఏయ్ కరెక్టే. ఒకసారి
ఓకే అక్క.
ఒకసారి క్లాప్స్ కొడదామా?
హలో పిల్లలు, ఓన్లీ కఠిత వాక్యమే నేర్చుకున్నారా? పాటలు నేర్చుకోలేదా? ఏమేం పాటలు నేర్చుకున్నారు?
డాక్టర్ డింగిరి డింగిరి నేర్చుకున్నారు.
చాక్లెట్ చూసావా? మీ పిల్లలకి ఆపరేషన్ చేద్దామంటే వద్దంటున్నావు.
వద్దు డాక్టర్ గారు. పిల్లలు మీరు ఏమి నేర్చుకోలేదా ఇంకా? చెప్పండి, ఏం నేర్చుకున్నారు?
చూసేవా చాక్లెట్? ఇలా పడితే అందరు మాట్లాడేస్తున్నారు. చూసేవా? ఇలా నాలుకలు కట్ చేసేయాలి.
ఒక్కరే మాట్లాడండి పిల్లలు, ఒక్కరు చెప్పండి ఎవరైనా. ఏ పాట
ఎవరైనా ఒక్కరు లేచి చెప్పండి. లే.
ఏ పాట నేర్చుకున్నారు పిల్లలు?
ఆ, చెప్పు, ఏం నేర్చుకున్నావు ఈరోజు?
చాక్లెట్, మీ పిల్లలు అల్లరి చేస్తున్నారు, నేను వెళ్ళిపోతాను, బాయ్.
రే
వద్దు డాక్టర్ గారు,
ఉండు చాక్లెట్, మా అబ్బాయి వచ్చి చెప్తున్నాడు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు వెళ్ళిపోయారా?
ఏం నేర్చుకున్నావు?
అయ్యో పిల్లలు చూసారా, మీరు అల్లరి చేస్తున్నారని డాక్టర్ గారు వెళ్ళిపోయారు. నేను కూడా వెళ్ళిపోతా. మీరు అల్లరి చేశారని టింగిరి టింగిరి డాక్టర్ గారు వెళ్ళిపోయారు. మరి నేను కూడా వెళ్ళిపోతాను. వెళ్ళిపోదునా? బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్. పిల్లలు, మీకు అట్లాంటి డాక్టర్ ఉంటే ఏం చేస్తారు మీరు?
I'm doctor Dingri Dingri Dingri.
ఏంటి డాక్టర్ అలా వస్తున్నారు?
అల్లరి చేసే వాళ్ళకు నేను నాలుక కోసేస్తాను.
కొట్టుకునే పిల్లలకు చేతులు కట్ చేసేస్తాను.
రే
మంచి మంచివి చూస్తారా, చెడ్డ చెడ్డవి చూస్తారా?
ఏ పిల్లలు, ఏ పిల్లలు, మీరందరూ కూడా డాక్టర్ గారితో, డాక్టర్ గారు డాక్టర్ గారు మేము ఇక్కడి నుంచి అల్లరి చేయము, మేము గుడ్ గర్ల్స్ గుడ్ బాయ్స్ అని చెప్పండి, గుడ్ చిల్డ్రన్స్ అని చెప్పండి అందరూ కూడా. లేక
రే
బాయ్లో ఒకరు లేచి చెప్పండి,
రే
బాయ్లో ఎవరైనా ఒకరు లేచి మేము గుడ్ బాయ్స్గా ఉంటాము, మేము కంఠస్థ వాక్యాలు నేర్చుకుంటాము, మేము సండే స్కూల్కి వస్తాము, యాక్షన్ సాంగ్స్ నేర్చుకుంటాము అని చెప్పండి ఎవరైనా బాయ్లో ఒకరు.
మీరు గుడ్ బాయ్సా? చెప్. రే చెప్పొద్దు.
ఓకే, గర్ల్లో ఒకరు చెప్పండి లేచి.
గర్ల్స్లో ఒకరు లేచి చెప్పండి. చెప్పు.
పిల్లలు, ఈరోజు ఏమేమి స్టోరీస్ విన్నారు మీరు? No, I'm doctor Dingri Dingri Dingri. Chocolate.
Doctor గారండి,
మీ పిల్లలు ఏమేమి స్టోరీస్ విన్నారో చెప్తారు?
చెప్పండి పిల్లలు.
పిల్లలు ఈరోజు ఏమేమి స్టోరీ విన్నారో చెప్తారా ఎవరన్నా?
చూసేవా చాక్లెట్, వీళ్ళ బుర్ర ఆపరేషన్ చేస్తానంటే వద్దన్నావు.
లేదు డాక్టర్ గారు చెబుతున్నారు.
మా పిల్లలు చెప్తున్నారు, మీరు ఇద్దరే అట్లా మాట్లాడుతున్నారు.
డాక్టర్ గారండి, ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా అలాంటి వారు కాదండి. కొంతమంది పిల్లలు అలా ఉన్నారేమో కానీ కొంతమంది పిల్లలు మంచిగా ఉన్నారు.
జక్కయ్య జక్కయ్య.
వాళ్ళు చెప్తున్నారు జక్కయ్య గురించి విన్నామని.
ఓ గుడ్ బాయ్స్ బ్యాడ్ బాయ్స్ కూడా ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు డాక్టర్ గారు.
సరే, ఓకే, బాయ్ డాక్టర్ డింగిరి గారు.
No, I'm doctor Dingri Dingri Dingri.
Doctor Dingri Dingri గారు బాయ్.
Bye పిల్లలు,
Bye chocolate,
bye అక్క,
బాయ్ పిల్లలు.
bye bye bye.
పిల్లలు బాయ్, బాయ్ పిల్లలు, బాయ్.
పిల్లలు అందరు కళ్ళమేయండి ఇంకా.